ఆమె ఒక చార్టెడ్ అకౌంట్. విద్యను అభ్యసించి ఉద్యోగం చేస్తున్నప్పటికీ ప్రజాసేవకే మొగ్గు చూపారు. 2015 సివిల్స్ పరీక్షల్లో 103వ ర్యాంక్ సంపాదించి IFSలో ఉద్యోగం పొందారు. ప్రస్తుతం హైదరాబాద్ రీజనల్ పాస్పోర్ట్ ఆఫీసర్గా విధులు నిర్వర్తిస్తున్న ఆవిడే ఆర్పీఓ స్నేహ జొన్నలగడ్డ గారు. సో ఆమె ఒక IFS ఆఫీసర్గా, ఒక మదర్గా తన లైఫ్ని ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారనేది ఆవిడ మాటల్లోనే ఈ ప్రత్యేక కార్యక్రమంలో అడిగి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
యా, మరి అంటే మా ఒక మహిళా ఆఫీసర్గా, కేరింగ్ మదర్గా ఎలా ఫీల్ అవుతున్నారు, ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
ఇనిషియల్గా కొంచెం కష్టం అనిపించిన ఫ్యామిలీ సపోర్ట్ అయితే డెఫినెట్గా ఉందండి. వర్క్ అండ్ మదర్గా చేయడం రెండింటికి జస్టిస్ చేయాలి అంటే డెఫినెట్గా నాకు ఫ్యామిలీ సపోర్ట్ కావాలి. సో ఆ విధంగా అమ్మ కానీ, అత్తయ్య వాళ్ళు కానీ, లేకపోతే హస్బెండ్ అందరూ చాలా సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి we're all able to raise her, and luckily she is also very happy go lucky child. So పేచీ పెట్టదు. సో మేనేజ్ అవుతుందండి.
సూపర్. అంటే ఒక రకంగా మీ పాప కూడా మీకు బాగా సపోర్ట్ చేస్తున్నారు.
డెఫినెట్లీ. ఇన్ఫ్యాక్ట్ రోజు పొద్దున్నే ఆఫీస్కి వెళ్ళే ముందు బాయ్, ఆల్ the best అని చెప్తుంటుంది. తనని కూడా వన్ ఇయర్ అప్పటి నుండి డే కేర్లో వేసాము.
Wow
So she knows. And అదేదో అంటారేమో, వర్కింగ్ ఉమెన్ వాళ్ళ చిల్డ్రన్కి వాళ్ళకు కూడా అలా అడ్జస్ట్ అవ్వాలని అవుతుందేమో, but thankfully she's always been happy, and సాయంత్రం వచ్చేస్తామని తెలుసు.
వావ్, ఆ హోప్తో మొత్తం డే అంతా కంటిన్యూ చేస్తుంది అనమాట.
సో అందుకే ఏం పేచీ పెట్టకుండా yeah, yeah. So ఎక్కడైనా ఉంటుందండి, అంటే అమ్మ దగ్గరైనా మా అత్తయ్య వాళ్ళ దగ్గరైనా పలానా వీళ్ళు కావాలి అని ఏం లేదు.
Super,
So she's a blessing in that way. So yeah,
great great. Yes, అంటే మీ అమ్మగారి నుంచి ప్రత్యేకంగా మీరు నేర్చుకున్న ఒక మంచి క్వాలిటీ ఏంటి?
right. అమ్మ కూడా వర్క్ చేసేవారండి. She retired. So తన నుండి నేను నేర్చుకుంది ఏంటంటే how to balance both professional and personal work life. And in fact అమ్మకి నాన్న కూడా చాలా సపోర్ట్ చేశారు, because అమ్మ used to go abroad on study fellowships కానీ లేకపోతే స్కాలర్షిప్స్ మీద చాలాసార్లు బయటకు వెళ్ళారు. అలాంటి ఆల్మోస్ట్ ఒక 6 months US full bright ఫెలోషిప్కే వెళ్ళారు. And this was when I was in seventh class. So my dad కంప్లీట్గా he took care of me, and అమ్మ ఎప్పుడు she didn't do injustice to either work or to me. So the way she balanced is something that I learned, and I'm hoping నేను కూడా అది ఇంప్లిమెంట్ చేయగలుగుతాను అని ఆశిస్తున్నానండి.
And coming to professional life, and మీకు అంటే చార్టెడ్ అకౌంట్గా ఆల్రెడీ చేస్తున్నారు, సడన్గా మళ్ళీ సివిల్స్ రాయాలని చేయాలని ఎందుకు అనిపించింది?
yeah.
So chartered accountancy was definitely something that నేను డిసైడ్ అయింది 10th తర్వాత, దట్ అందుకే కామర్స్ స్ట్రీమ్ కూడా తీసుకున్నాము. బట్ సిఏ అయ్యాక నేను కార్పొరేట్ వరల్డ్లో చేశానండి, అంటే డెలాయిట్లో కానీ అక్కడ చేశాను. సివిల్స్లో what I realized is there's an age limit, and ఇప్పుడు ఇవ్వకపోతే మళ్ళీ ఆ ఏజ్ లిమిట్ అయిపోతుంది and I don't know what I would do next అని. ప్లస్ నాన్నకి ఎప్పుడు అది ఒక ఉండింది కోరికగా that నేను చేయలేకపోయాను, can you try అని.
Yeah.
సో అడిగినప్పుడు why not అంటే I've seen the corporate world. I while doing CA and while working in that, I was also I've experienced some NGOs and working with some NGOs. So I felt government sector was one which రెండు మిక్స్ అయ్యి క్లియర్గా బెటర్గా చేయొచ్చేమో అని చెప్పి ఒకసారి ట్రై ఇద్దామని చెప్పి సివిల్స్లోకి వచ్చానండి.
అండ్ 2015లో సివిల్స్ 103 ర్యాంక్ వచ్చింది మీకు.
Yes.
సో ఇనీషియల్ డేస్లో IFSలో చేరిన తర్వాత ఇనిషియల్ డేస్లో మీకు ఎక్స్పీరియన్స్ ఎలా అనిపించింది, working experience?
Definitely a very learning experience and it's still a continuing thing అండి. అంటే ఇంకా దో 9 ఇయర్స్ అయింది సర్వీస్లో జాయిన్ అయ్యి, అయినా it still feels like yesterday.
Okay.
So స్టార్టింగ్లో మాకు ట్రైనింగ్ ఉంటుంది, మసూరీకి వెళ్ళడం. అండ్ సివిల్స్ ప్రిపేర్ అయ్యేటప్పుడు it's a dream అండి అందరికీ, మసూరీకి వెళ్ళి అక్కడ లబాస్నాలో ట్రైనింగ్ తీసుకోవాలి అని, like so it was a dream come true.
Okay.
తర్వాత we had a training in Delhi and then నేను చైనాలో ఒక పోస్టింగ్ చేశాను, తర్వాత ఢిల్లీలో మళ్ళీ పోస్టింగ్స్ చేశాను. So it's a progressive learning curve and definitely great so far, and I'm looking forward to learning more అండి. అంటే the kind of cultures you're exposed to, the kind of people you're exposed to, problems that you're exposed to, అది చాలా సివిల్స్లో this is one of the best thing. ఆ experience or that exposure is huge అనమాట. So it's a great experience so far.
And Hyderabad regional passport ఆఫీసర్గా బాధ్యతలు చేపట్టిన తర్వాత లైక్ మీరు కండక్ట్ చేసిన స్పెషల్ డ్రైవ్స్ ఏ ఉంటాయి?
Yeah. రీజనల్ పాస్పోర్ట్ ఆఫీస్ నేను ఒక 5 నెలలు అయిందండి హైదరాబాద్లో చార్జ్ తీసుకొని. చాలా వరకు స్ట్రీమ్ లైనింగ్ చేస్తున్నామండి. చాలా పెండెన్సీ ఇష్యూస్ సాల్వ్ చేయడానికి ట్రై చేస్తున్నాము. We're trying to reach out more to the public. వాళ్ళకి ఎలాంటి సమస్యలు ఉన్నాయి, లేకపోతే ఎలా వాటిని తొందరగా పరిష్కరించవచ్చు అని చాలా వరకు ట్రై చేస్తున్నాము. మోస్ట్ ఇంపార్టెంట్లీ మేము చాలా అవేర్నెస్ పెంచడానికి ట్రై చేస్తున్నాం. చాలామంది తెలిసి తెలియక ఈ ఏజెంట్లు లేకపోతే ఈ బ్రోకర్స్ ద్వారా మోసపోతూ ఉంటారు. సో అలా చేయకుండా వాటిని కంట్రోల్ చేయడానికి we trying to take all measures అండి.
హైదరాబాద్ ఈ పాస్పోర్ట్ కేంద్రం ఏదైతే ఉందో ఇప్పుడు 5వ స్థానంలో నిలిచింది.
రైట్.
సో దీనికోసం చెప్పండి మీరు.
లాస్ట్ ఇయర్ 5వ స్థానంలో నిలిచిందండి.
సో ఇది in terms of number of passports issued, hopefully this year మేము ఇంకా బెటర్ ఇంప్రూవ్ చేయాలి అని ట్రై చేస్తున్నాము. ఇది పీపుల్ ఎలా అయితే వాళ్ళకి పాస్పోర్ట్లు అవసరమో, సో ఇంకా తొందరగా, ఇప్పుడు ప్రస్తుతానికి మామూలుగా తత్కాల్ పాస్పోర్ట్ అయితే 1 to 3 working డేస్లో వచ్చేస్తుంది. నార్మల్ పాస్పోర్ట్ అయితే 7 to 10 working days, excluding police verification time. So ఇంకొన్ని స్లాట్స్ పెంచడానికి ట్రై చేస్తున్నాము.
ఓకే.
లేకపోతే ఇంకా స్పెషల్ డ్రైవ్స్ ఏదన్నా, అంటే ఇప్పుడు కొంతమందికి ఏదన్నా అర్జెంట్ నీడ్ ఉంటే వాళ్ళని ఇంకా ఫాస్ట్గా వాళ్ళకి అపాయింట్మెంట్ దొరికేటట్టు అవన్నీ ట్రై చేస్తున్నామండి.
అండ్ ఒకప్పుడు పాస్పోర్ట్ సంపాదించడం అన్నా, విదేశాలకు వెళ్ళడం అన్నా చాలా కష్టంతో కూడిన, డబ్బుతో కూడిన విషయం.
Yeah, right.
ఇప్పుడు చాలా సులభం అయిపోయింది. అసలు ఈ ప్రాసెస్ కోసం కాస్త తెలియజేయగలరా మీరు?
డెఫినెట్లీ అండి. సో మీరు అన్నట్టే పాస్పోర్ట్ ప్రాసెస్ యాక్చువల్లీ మొత్తం డిజిటైజ్ అయ్యి చాలా ఈజీ అయిందండి. సో ఎవరైనా పాస్పోర్ట్ అప్లై చేయాలంటే passportindia.gov.in అనే వెబ్సైట్లో they have to apply for their passport, and it's a very simple process. మనకి తెలంగాణలో ఒక 5 పాస్పోర్ట్ సేవా కేంద్రాలు, ఒక 14 పోస్ట్ ఆఫీస్ పాస్పోర్ట్ సేవా కేంద్రాలు ఉన్నాయండి. వాళ్ళు ఎక్కడైనా అపాయింట్మెంట్ తీసుకొని అది అప్లై చేయొచ్చు. సో ప్రజలకి మళ్ళీ ఒక చిన్న విజ్ఞప్తి ఏంటంటే, ఇది చాలా సింపుల్ ప్రాసెస్. దీనికి అనవసరంగా వాళ్ళు తెలిసి తెలియక ఏజెంట్ల దగ్గరికి వెళ్తే వాళ్ళు తొందరగా చేస్తారనో, లేకపోతే వాళ్ళు ఏదో తొందరగా పాస్పోర్ట్ ఇప్పిస్తారనో అలా మోసపోతుంటారు. దయచేసి అలా ఎవరూ మోసపోకండి. సింపుల్గా వెబ్సైట్లో వెళ్ళి ఫిల్ చేసుకొని డీటెయిల్స్, మీరు అది చేయలేకపోతే మనకి మీ సేవా కేంద్రాలు కూడా ఉన్నాయి, అక్కడ కూడా వెళ్ళి ఫిల్ చేసుకోవచ్చు అండి. అండ్ అన్ని డాక్యుమెంట్స్ తీసుకొస్తే, సో వాళ్ళు ఒక డేట్, పలానా డేట్ తీసుకుంటారు ఈ పాస్పోర్ట్ సేవా కేంద్రాల్లో కానీ పోస్ట్ ఆఫీస్ పాస్పోర్ట్ సేవా కేంద్రాల్లో ఉన్నాయి. ఆ డేట్ ఆ రోజు వాళ్ళు వచ్చి biometrics, finger prints, photo capturing and original documents అవన్నీ సరిగా చూపిస్తే పాస్పోర్ట్ ప్రాసెస్ అవుతుందండి.
అదేవిధంగా దళారీ వ్యవస్థ అనేది చాలా రంగాల్లో చాలా ఇబ్బందికరమైన సమస్య.
రైట్ రైట్.
దీన్ని ఎలా అధిగమించాలి మేడం?
అధిగమించడం అంటే ముందు ప్రజలు ఫస్ట్ అవేర్నెస్ తెచ్చుకోవాలండి. అంటే నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. మాకు ఎలా అవుతుందంటే పాస్పోర్ట్ ఆఫీస్ వరకు వచ్చి, అంటే వాళ్ళకి అపాయింట్మెంట్ లోపల ఉంది, అయినా బయటకు వచ్చి బయట వాళ్ళు ఎవరైనా ఏజెంట్స్ వచ్చి మీకు రండి మీకు పని చేసి పెడతానంటే అక్కడి వరకు వచ్చి లోపలికి రాకుండా వాళ్ళని నమ్మేసి వెళ్ళిపోతుంటారండి. సో ఈ బ్రోకర్స్, ఈ ఏజెంట్స్ని మాన్పించాలి అంటే ముందు ప్రజల్లో అవగాహన ఉండాలి. అండ్ నాకు ఇంకా అర్థం కాదు ఏంటంటే, ఆఫీస్ వరకు వచ్చి మీరు బయట నుండి లోపలికి రాకుండా వాళ్ళు ఎవరో చెప్పింది వాళ్ళు చెప్పింది నమ్ముతున్నారు అంటే that shows that ఎక్కడో మీకు అసలు ఇన్స్టిట్యూషన్ గురించి తెలియకో, లేకపోతే ఆ చిన్న చిన్న అన్నెసరీ ఇష్యూస్ అవుతూ ఉంటాయి. సో ముందు మీరు వాళ్ళని అడగకుండా ఏదన్నా డౌట్ ఉంటే మేమందరం ఇక్కడ ఉన్నాము. We are responding via Twitter or email or డైరెక్ట్గా వచ్చిన ఎంక్వైరీస్ ఉన్నాయి. So we are responding to them. So ముందు ప్రజలు వాళ్ళని నమ్మకుండా వాళ్ళ మీద వాళ్ళ సొంత నమ్మకం పెట్టుకొని పనులు చేయగలిగితే I think it will solve lot of problems. ఏమవుతుందంటే సరే చదువురాని వాళ్ళు వేరే విషయం, చదువుకున్న వాళ్ళు కూడా ఏజెంట్ల ద్వారా సర్లే ఇప్పుడు ఎవరు పని చేస్తారు, వాళ్ళకు ఒక 5,000 10,000 డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళు చేసేస్తారు కదా అనుకుంటారు. కానీ వాళ్ళు కూడా ఏం చేయరు. అల్టిమేట్గా వీళ్ళు రావాల్సిందే, వీళ్ళు డాక్యుమెంట్స్ తీసుకొని రావాల్సిందే, వీళ్ళు బయోమెట్రిక్స్ ఇవ్వాల్సిందే. సో ఆ చిన్న చిన్న పనులు కూడా మీరు ఎందుకు, why would you depend on someone else? And ఇప్పుడు అపాయింట్మెంట్స్ కూడా 18 రోజుల్లో అన్నీ 18 వర్కింగ్ డేస్లో దొరుకుతున్నాయి, లేకపోతే అర్జెన్సీ ఉంటే స్లాట్స్ దొరుకుతున్నాయి, తత్కాల్ అయితే వారంలో దొరుకుతున్నాయి. So there is no need for them to rely on these people అన్న ఇది ముందు అది ప్రజల్లో మార్పు రావాలి. సో
ఈ అవేర్నెస్ కోసం ఏమన్నా అంటే గవర్నమెంట్ తరపు నుంచి ఏమన్నా చేయాలంటారా?
అంటే మేము ఆల్రెడీ చేస్తున్నామండి. మేము ఇప్పుడు మీరు ఆఫీస్లో మా పాస్పోర్ట్ ఆఫీస్ బయట ఉంటే కూడా స్పీకర్స్లో we spread this message. తర్వాత కాన్స్టెంట్గా మేము ట్విట్టర్ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాము. చాలా వరకు పోస్టర్స్ అవన్నీ పెడుతూనే ఉన్నాము that don't trust these agents అని. చాలాసార్లు మా దగ్గరికి ప్రజలు వచ్చి మేము ఇలా మోసపోయాము అని చెప్పినప్పుడు మళ్ళీ వాళ్ళ దగ్గర కంప్లైంట్స్ తీసుకొని అవి పోలీస్ వాళ్ళకి ఫార్వర్డ్ చేసి, in fact there have been cases where we have successfully recovered the money also from these agents.
Okay,
So awareness spread చేస్తున్నాము. ఇప్పుడు ఎవరన్నా వచ్చి నా దగ్గరికి ఇలా అంటే వాళ్ళకి ఇంకా చెప్పి మళ్ళీ మీరు అట్లీస్ట్ మీరు కూడా మెసేజ్ స్ప్రెడ్ చేయండి. మనుషుల ద్వారానే అది ఒకరికి చెప్తే ఇంకొక 10 మందికి వాళ్ళు చెప్తారు కాబట్టి. So we're hoping that people will spread this message and our work speaks for itself.
Definitely.
So we're definitely trying and we're taking all measures to stop this thing. So we'll see how it goes. And yeah.
Yes, and అదేవిధంగా ఇంతకు ముందుతో పోల్చుకుంటే ఇప్పుడు పోలీస్ వెరిఫికేషన్ కూడా చాలా ఈజీ అయిపోయింది.
Yes.
దీనికోసం మీరు ఏం చెప్తారు?
డెఫినెట్లీ అండి. సో పాస్పోర్ట్ అప్లై చేసినప్పుడు there are two options అండి. అంటే తత్కాల్లో మామూలుగా చేస్తే పోస్ట్ పోలీస్ వెరిఫికేషన్, అదే నార్మల్ అప్లికేషన్ అయితే ప్రీ పోలీస్ వెరిఫికేషన్ అనమాట. సో తెలంగాణలో police verification it gets over within 2 to 3 days అండి. సో వాళ్ళు బయోమెట్రిక్స్ అవన్నీ ఇచ్చాక ఫైల్ గ్రాంట్ అయ్యాక పోలీస్ వెరిఫికేషన్కి వెళ్తుంది. పోలీస్ వెరిఫికేషన్ అయ్యాక మాకు రిపోర్ట్ వచ్చాక పాస్పోర్ట్ ఇష్యూ అవుతుంది. సో చాలామంది పోలీస్ వెరిఫికేషన్ అప్పుడు వాళ్ళ ఇంట్లో ఉండకపోవడము, లేకపోతే కరెక్ట్ అడ్రస్ ఇవ్వకపోవడము, లేకపోతే వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళు అడిగిన డాక్యుమెంట్స్ సరిగా చూపించకపోవడము, కొన్ని అప్పుడప్పుడు ఇన్స్టెన్సెస్ జరుగుతూ ఉంటాయి. అలాంటి కేసెస్లో మళ్ళీ మేము రీఇనిషియేట్ చేస్తాం police verification and then we get it sorted అండి.
అండ్ ప్రతిరోజు కూడా 4000 అప్లికేషన్స్ ప్రాసెస్ చేస్తారని విన్నాం.
Yes.
సో దీనికోసం చెప్పండి madam.
So as of now అండి, with 5 passport Seva Kendras and 14 post office passport Seva Kendras, we are processing around 4,000 applications. ఇందులో పాస్పోర్ట్వి ఉన్నాయి, పోలీస్ క్లియరెన్స్ సర్టిఫికేట్ ఉన్నాయి, లేకపోతే ఎనీ అదర్ మిస్లేనియస్ సర్వీసెస్ కూడా అన్నీ కలిపి ఒక 4,000 వరకు చేస్తున్నామండి. The objective is to increase the number of appointments in some areas where చాలా డిమాండ్ ఉన్న చోట్ల ఇంకా పెంచుతామని ప్లాన్ చేస్తున్నాము. అలాగే మధ్యలో స్పెషల్ డ్రైవ్స్ కూడా చేస్తూ ఉంటాము. లైక్ రీసెంట్గా అడ్వకేట్స్కి ఒక మేళా లాగా చేసాము. హజ్కి వెళ్దాం అనుకున్న పిలిగ్రిమ్స్ అందరికీ తెలంగాణ స్టేట్ హజ్ కమిటీతో మేము మళ్ళీ ఒక స్పెషల్ డ్రైవ్స్ చేసాము. అలాగే ఏదన్నా కాలేజెస్ కానీ లేకపోతే ఎవరన్నా అర్జెంట్ రిక్వైర్మెంట్ ఉండి వాళ్ళకు ఒక నంబర్ ఉంటే కనుక we are willing to do the special drives also అండి.
అండ్ అలాగే ఈ చాలామంది ఫేక్ అప్లికేషన్స్ అప్లై చేస్తూ ఉంటారు, వీటిని ఎలా హ్యాండిల్ చేస్తారు మేడం?
రైట్. సో ఫేక్ అప్లికేషన్స్ కాదండి, అంటే వాళ్ళు ఏం చేస్తారంటే ఫేక్ డాక్యుమెంట్స్ ఇస్తుంటారు. సో సపోజ్ ఆధార్ నాకు ఒక డేట్ ఆఫ్ బర్త్ లాగా ఏదో కనిపిస్తుంటుంది, వాళ్ళు ఇచ్చిన మోడిఫై చేసిన ఆధార్ ఆన్లైన్ వెరిఫై చేస్తే ఇంకోటి ఉంటుంది, లేకపోతే ఓటర్ ఐడి కార్డ్ అడ్రస్ ఒకటి ఉంటుంది, లేకపోతే ఆన్లైన్ వెరిఫై చేసినప్పుడు. సో ఏవైతే మాకు డాక్యుమెంట్స్కి అండ్ వాళ్ళు ఆన్లైన్ చూసిన దానికి మిస్ మ్యాచ్ ఉన్నప్పుడు we are asking the applicant to get an additional ID proof, and where we find that it's a suspicious case, we are forwarding it to the concerned authorities for necessary action అండి.
ఓకే.
సో అండ్ మేము ఇక్కడ మా వైపు నుండి మేము చేస్తున్నాము. అలాగే పోలీస్ వెరిఫికేషన్లో కూడా వాళ్ళు ఏదన్నా ఇది కరెక్ట్ కాదు అన్నప్పుడు they are also giving us not clear report. దాన్ని కూడా we are taking it forward and further examining before we issue the passport.
అదేవిధంగా మేడం, ఈ పాస్పోర్ట్ ఆఫీస్లో మహిళా ఉద్యోగులు కూడా చాలామంది ఉంటారు కదా, సో వీళ్ళ కోసం చెప్పండి, అంటే ఎలాంటి కేర్ తీసుకుంటారు అలా?
Yeah, actually మహిళా ఉద్యోగులు అంటే ఆల్మోస్ట్ మోర్ దెన్ హాఫ్ మాకు ఉమెన్ స్ట్రెంతే.
ఓకే.
ఇన్ఫ్యాక్ట్ ఆల్మోస్ట్ నా 5 PSKs are being headed by women officers అండి. So definitely they play a very huge role మా దాంట్లో, అండ్ చాలా సిన్సియర్గా పనిచేస్తుంటారు. అండ్ అందరికీ ఉన్నట్టే వాళ్ళకి ఫ్యామిలీస్ ఏదన్నా వాళ్ళకి స్పెషల్ లీవ్స్ వాళ్ళ పిల్లల కోసం ఏదన్నా ఇది కావాలంటే కూడా సపోర్ట్ చేస్తున్నాము. మహిళలకు స్పెసిఫిక్గా అంటే we always stand by the side అండి. ఏదన్నా ఇష్యూ ఉన్నా కానీ they are very free to approach us, లేకపోతే ఏదన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ చెప్పుకోవడానికి ఉన్నారు.
మొన్న అంటే ఉమెన్ స్పెసిఫిక్గా కొన్ని మెడికల్ క్యాంప్స్ కూడా కండక్ట్ చేయించాము ఆఫీస్లో. సో మనకి ఒక ఏజ్ వచ్చాక you have these iron issues లేకపోతే బ్లడ్ స్పెసిఫిక్ ఇష్యూస్. సో రెగ్యులర్గా మెడికల్ టాక్స్ పెడుతుంటాము, క్యాంప్స్ పెడుతుంటాము. అండ్ then women అనే కాదు, మెన్ ఆఫీసర్స్ కూడా ఎవరన్నా వాళ్ళ పిల్లల్ని ఆ రోజు వాళ్ళు చూసుకోలేకపోయినా or the other partner is not there, they can get their kids to office and వాళ్ళు all those facilities are definitely there అండి.
సో ప్రస్తుతం ఇప్పుడు మనకి ప్రజలకు అందుబాటులో ఉన్న పాస్పోర్ట్ కేంద్రాలు ఎన్ని ఉన్నాయి మ్యామ్ మొత్తం?
5 ఉన్నాయండి రాష్ట్రంలో. మన హైదరాబాద్లో వచ్చేసి బేగంపేట, అమీర్పేట అండ్ టోలీ చౌకీలో, అలాగే Nizamabad and Karimnagar.
Okay.
So and 14 post office passport సేవా కేంద్రాలు ఉన్నాయి. ఐడియా is ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో, ప్రతి ఎంపీ కాన్స్టిట్యుయెన్సీలో ఒక పాస్పోర్ట్ సేవా కేంద్ర కానీ పోస్ట్ ఆఫీస్ పాస్పోర్ట్ సేవా కేంద్ర ఉండాలన్న డెసిషన్తో ఇది అన్ని చోట్ల స్థాపించారండి. మన తెలంగాణలో ప్రతి చోట ఉన్నాయండి.
అండ్ అక్కడున్న ఫెసిలిటీస్ ఏంటి మేడం?
అన్ని పాస్పోర్ట్ సేవా కేంద్రాలు గ్రౌండ్ ఫ్లోర్లోనే ఉన్నాయండి. అండ్ స్పెషల్లీ ఛాలెంజ్ వాళ్ళకి there are definitely some ramp facilities, ఎక్కడో ఒకటో రెండో తప్ప. అది కూడా we're trying to get that sorted. ఇప్పుడు ఎవరన్నా సీనియర్ సిటిజన్స్ కానీ లేకపోతే పేరెంట్స్ విత్ మైనర్ కిడ్స్, అంటే లైక్ ఇప్పుడే జస్ట్ బోర్న్ బేబీస్లో కానీ లేకపోతే 1 ఇయర్ లోపల వాళ్ళు వచ్చే వాళ్ళకి స్పెషల్ టోకెన్స్ ఉంటాయన్నమాట.
యా, అవును. వావ్.
సో వాళ్ళకి ఫాస్టర్ ప్రాసెసింగ్ అయిపోతుంది. అండ్ తర్వాత మన ఆఫీస్లో అయితే మెయిన్ రీజనల్ పాస్పోర్ట్ ఆఫీస్ దాంట్లో అయితే every Thursday is a walk in enquiry అనమాట. సో 9:30 to 12:30 ఎవరికి ఏ సమస్య ఉన్నా కానీ వాళ్ళు రావచ్చు. సో ఇలా వచ్చిన వాళ్ళ కోసం ముందు మా స్టాఫ్తో చెప్పించి ఆ లైన్లో ఎవరన్నా ఇలా సీనియర్ సిటిజన్స్ ఉన్నా కానీ లేకపోతే పేరెంట్స్ విత్ కిడ్స్ ఉన్న చిన్న పిల్లలతో ఉన్నా ముందు వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇచ్చేసి వాళ్ళది తొందరగా ప్రాసెస్ చేయిస్తాము. ఆఫీస్లో ఒక బేబీ ఫీడింగ్ రూమ్ కూడా ఉందండి. So we have made sure that they are comfortable and seating capacity అవన్నీ కూడా బాగానే అరేంజ్ చేసుకుని ensuring that they are not trouble too much, but తొందరగా వాళ్ళు చేసేటట్టు చేస్తున్నామండి.
సో ఫైనలీ మ్యామ్, అంటే చాలామంది ఇప్పుడు చాలామంది చదువుకుంటున్నారు, ఇంకా ఎక్కడో ఒకళ్ళు ఉంటారు కదా. సో చాలామంది స్ట్రెస్ ఫీల్ అయిపోతారు, జాబ్ లైఫ్ని లేదా ఇంట్లో లైఫ్ని మెయింటైన్ చేయలేక, బ్యాలెన్స్ చేయలేక చాలామంది స్ట్రెస్ ఫీల్ అయిపోతుంటారు వాళ్ళ లోపల.
యా, Right.
So as a mother and as a ఆఫీసర్గా మీరు ఎలాంటి సజెషన్స్ ఇస్తారు?
అందరూ ఫీల్ అవుతున్నట్టు నేను I'm also one of them అండి. I'm no exception.
అంటే there are days when you feel like maybe నేను మా పాపకి జస్టిస్ చేయట్లేదేమో అనిపిస్తుంది. కొన్ని రోజులేమో ఆఫీస్కి సరిగా నేను జస్టిస్ చేయనేమో అన్న భయం ఉంటుంది. So you can't be on both things at the same time, but ఏది చేసేటప్పుడు పూర్తిగా దానికే టైం ఇచ్చేసి, అండ్ then like నాది ఎలా ఉంటుంది అంటే, నేను పొద్దున 9కి ఆఫీస్కి బయలుదేరితే నేను మళ్ళీ ఈవినింగ్ ఏ 7:30 8కి వచ్చినా కానీ, ఇంకా 8 నుండి మళ్ళీ నెక్స్ట్ డే మళ్ళీ ఆఫీస్కి వెళ్ళే వరకు కంప్లీట్గా I dedicate my time to my family, my kid. And ఆఫీస్లో ఉన్నప్పుడు కంప్లీట్గా it's my office ఇది. సో ఒకటి చేస్తున్నప్పుడు అరే అది చెయ్యట్లేదు, లేకపోతే అది చేసినప్పుడు ఇది సరిగా చెయ్యట్లేదు అన్న అది లేకుండా కంప్లీట్గా bifurcate or have that separation. So ఆఫీస్లో ఉన్నప్పుడు ఓన్లీ ఆఫీస్, ఇంటికి వచ్చినప్పుడు ఓన్లీ ఇల్లు. I'm lucky in that way that నాకు మా అమ్మ నాన్న కానీ, లేకపోతే మా అత్తయ్య మావయ్య గారు కానీ, లేకపోతే my husband, all of them are supporting me in helping with me with my kid. Not everyone will be lucky, but we'll have to manage with whatever we have. So నేను ఢిల్లీలో ఉన్నప్పుడు it was only my husband and me who were raising and managing the kid. And ఎంత హెల్ప్ చేసినా you'll still have that thing, you'll still have that some guilt, అరే నేనైనా సరిగా జస్టిస్ చేయట్లేదా అని. But it's okay, and you can't be everywhere. So but చేసేది పూర్తిగా దేనికి దానికి తగ్గట్టు చేసుకుంటూ and give your best, and I think everything will fall into place. And ఎలాగైతే మా అమ్మ పనిచేసేటప్పుడు నేను ఎలాగైతే అర్థం చేసుకున్నానో, I'm sure my kid will also understand. And women ఎవరైతే వర్క్ చేస్తున్నారో, the kind of example that they are setting for the kids is tremendous అండి. అండ్ పిల్లలు కూడా వాళ్ళు అలాగే నేర్చుకుంటారు, and I'm sure they'll be able to manage.
Super.
So yeah.
And ఫైనల్గా ఇంకొక క్వశ్చన్ మ్యామ్. అండ్ చాలామంది ఇప్పుడు సివిల్స్కి ప్రిపేర్ అవ్వాలన్నా ఇలాంటి గవర్నమెంట్ జాబ్స్కైనా అంటే ఆలోచిస్తున్నారు, ఇంత ప్రాసెస్ అవసరమా మనకి, ఏదో ఒక నార్మల్ ప్రైవేట్ జాబ్ చేసుకుంటే చాలు కదా. వాళ్ళకి ఏం చెప్తారు మీరు? అంటే చాలామందికి ఆశ ఉంటుంది కానీ వెళ్ళలేరు, వాళ్ళకి ఏం చెప్తారు?
అంటే ఆశ ఉండడం కూడా ఒకటండి, కానీ వాళ్ళ కాంపిటెన్స్ కూడా వాళ్ళు తెలుసుకోగలగాలి. ఇంట్రెస్ట్ లేకుండా దాంట్లో రావడము అవుతుంది. And this exam is a 1 year long process. So unless you have a clear reason as to why you want to do this exam, don't jump into this preparation process. కానీ ఒక్కసారి వచ్చాక మాత్రం కంప్లీట్గా give your best.
Okay.
So మనకి అటెంప్ట్స్ ఉన్నాయి కదా, లేకపోతే ఏజ్ ఉంది కదా అని don't waste your precious youth in this particular process if you're not really passionate about this exam. And ఎవరైతే వద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి నేను చెప్పేది ఏం లేదండి, ఇట్స్ It's all your hard work and it's all about how you prepare and how you present the answers. And definitely there is a factor of luck, and luck will only favor those who work అన్నట్టు. సో మీరు డెఫినెట్లీ ఆ కృషి చేస్తే మాత్రం success will be yours. Clear కట్గా నేను వచ్చానా, సరే రెండేళ్లలో అయ్యిందా అయినట్టు, లేకపోతే you keep moving on because you're all meant to do something else. So this exam is just a means of testing whether you have that aptitude or not. So ఆ క్లారిటీతో ప్రిపేర్ అవ్వాలి అన్న ఇది is my suggestion అండి. And just because you don't clear this exam doesn't mean మీరు ఏదో తక్కువ అన్నట్టు కాదు. చాలామంది క్లియర్ చెయ్యరు, చాలామంది క్లియర్ చేసిన వాళ్ళు అందరూ కూడా యా.
గివ్ అప్ ఇస్తూ ఉంటారు. అవును.
సో it చాలా మంది, I know many people who have come into service but who are not satisfied or might have taken other opportunities. So it's okay. It's and అంటే the reason I'm telling you is చాలామంది ఫెయిల్యూర్ చాలా సీరియస్గా తీసేసుకుంటారు అండ్ ఏదో ఎండ్ ఆఫ్ the life అని అనుకుంటారు. Please remember that it's only one exam and don't take anything so seriously that you will risk your whole life for this అన్నది చెప్తున్నానండి. యా.
సో ఫైనల్గా ఇంకొక క్వశ్చన్ మ్యామ్, చాలామంది అంటే సివిల్స్లోకి రావాలని ట్రై చేస్తుంటారు, ట్రై చేసి గివప్ చేసిన వాళ్ళు ఉంటారు. అండ్ వాళ్ళకి మీరు ఏం చెప్తారు? అంటే మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి రావాలనుకునే వాళ్ళకి, ఒకవేళ గివప్ చేసిన వాళ్ళకి కూడా?
యా, సో నాది ఫోర్త్ అటెంప్ట్లో వచ్చిందండి. సో నాకు 4 అటెంప్ట్స్ పట్టింది to just get this thing. But నేను చేసిన మిస్టేక్స్ ఏంటి అంటే ఫస్ట్ 2 అటెంప్ట్స్ నాకు అసలు సరిగ్గా గైడెన్స్ లేదు, ఏం చేయాలో తెలీదు, అండ్ అక్కడితో నాకు ప్రిలిమ్సే అవ్వలేదు. థర్డ్ అటెంప్ట్లో ఏమో అన్ని గైడెన్స్ ఉండింది, బట్ నా ఓవర్ కాన్ఫిడెన్స్తో నేను ఒక పేపర్ సరిగ్గా ప్రిపేర్ అవ్వలేదు. So it was my fault. The last time when I gave the exam, that is in the fourth attempt, I was like నేను ఫుల్గా ప్రిపేర్ అయ్యాను, ఇంకా this is my final attempt and my best attempt, ఈసారి వస్తే వచ్చినట్టు లేకపోతే లేదు అనుకున్నాను. లక్కీగా వచ్చింది. సో అందరికీ అంత లగ్జరీ లేదు ఇన్ని మిస్టేక్స్ చేయడానికి. సో నేను చెప్పాలనుకుంది ఏంటంటే ఒకసారి మీరు డిసైడ్ అవ్వండి whether you want to give civils exam or మీరు ప్రైవేట్ సెక్టర్లో ఆర్ వేరే దాంట్లో సెటిల్ అవుదామా అనుకుంటున్నారంటే. సివిల్స్ ఇద్దాము అనుకున్నా కానీ because exam is a 1 year long preparation process, so give your best attempt. అంటే ఇప్పుడు సరే ఇన్ని అటెంప్ట్లు ఉన్నాయి కదా మళ్ళీ మళ్ళీ ఇద్దాము అన్న ఆలోచన పెట్టుకోకుండా ఏ అటెంప్ట్ అయినా కానీ గివ్ your best. And ఒక 2 years 3 years మీ టైం ఇందులో ఇన్వెస్ట్ చేద్దాం అనుకుని అది వచ్చిందా వచ్చింది, లేకపోతే please move on to something else and don't unnecessarily. అంటే sometimes we also don't realize మనకి ఆ కాంపిటెన్స్ ఉందా లేకపోతే మనకు యాప్టిట్యూడ్ ఉందా. జస్ట్ సమ్ ఎందుకు అంటే సివిల్స్ చేస్తున్నాము అంటే సడన్గా అందరూ కూడా ఏదో అనుకుంటారు, లేకపోతే ఆ Don't have those misconceptions. It's your life, so be clear on what you want to do. ఇందులోకి వద్దాం అనుకున్నా కానీ ఒకసారి సపోజ్ ఫస్ట్ టైం రాలేదు, even despite it being your best attempt, ఏంటో ఆ మిస్టేక్స్ తెలుసుకొని then work on that. And it's not only for civils అండి, ఏ ఎగ్జామ్కైనా it's the same. So don't think that this exam will determine your competence or your capabilities. You're all meant to do something in life. So adi edi annadi eventually you'll get to know. So don't unnecessarily take failure also so seriously. Learn from your mistakes anna idi chepdam.
Thank you ma'am, thank you so much.
Thank you.
And ఇంత బిజీలో కూడా మీ వాల్యుబుల్ టైమ్ మాకు ఇచ్చినందుకు thank you so much.
Yeah, thank you so much అండి. It was a pleasure talking to you.